Hello friends, welcome to Sweet Memories. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అమర్ ఫ్యామిలీ హైదరాబాద్ రీచ్ అవ్వడంతో నిర్మలమ్మ సదాశివ పిల్లలందరికీ దిష్టి తీసి లోపలికి రమ్మని చెప్తారు కదా. బాగీ మాత్రం పాపం చాలా డల్గా తన రూమ్లో కూర్చొని ఉంటుంది. రాథోడ్ బాగీ దగ్గరికి వెళ్తారు. ఏంటి మిస్ అమ్మా డల్గా ఉన్నావేంటి, ఏమైంది అని అడుగుతారు. ఏం లేదు రాథోడ్ అని పాపం డల్గానే చెప్తుంది బాగీ. ఇదంతా డోర్ దగ్గర నుండి అనామిక I mean Arundhati చూస్తూ ఉంటుంది. మిస్సమ్మ, కారణం లేనిదే నువ్విలా ఉండవు, అక్కడుంటే ఏదో క్లైమేట్ పడలేదేమో అనుకున్నా, కానీ ఇప్పుడు నీ సమాధానం వింటుంటేనే అర్థమవుతుంది మిస్సమ్మ. ఈ రాథోడ్తో కూడా చెప్పవా మిస్సమ్మ అని అంటాడు రాథోడ్. రాథోడ్, నేను నిన్నొకటి అడుగుతాను, నాకు ఆ పని చేసి పెడతావా అని అడుగుతుంది బాగి. నువ్వు అడగాల మిస్సమ్మ, చెప్పు ఏం చేయను అని అడుగుతాడు రాథోడ్. నేను నేను అక్క ఫోటోని చూడాలి రాథోడ్ అని అంటుంది బాగి. ఒక్కసారిగా రాథోడ్ షాక్ అయిపోతాడు. అదంతా చూస్తున్నా అనామిక కూడా షాక్లో ఉండిపోతుంది. ఏంటి మిస్సమ్మ ఇలా అడుగుతుంది అని ఆశ్చర్యపోతాడు రాథోడ్. ఏంటి రాథోడ్ భయపడుతున్నావేంటి, ఏ నేను అక్క ఫోటో చూడకూడదా అని అంటుంది బాగి. చూడకూడదని ఎవరన్నారు మిస్సమ్మ, చూడొచ్చు, కానీ సార్కి తెలిస్తే కోప్పడతారు కదా. నువ్వేం బాధపడద్దు, ఫోటోనేగా నేను చూపిస్తానులే, ఒక్కసారి సార్తో మాట్లాడి చూపిస్తాను, నువ్వు మాత్రం ఇలా డల్గా ఉండొద్దు అని అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడనమాట రాథోడ్. ఇంకా పాపం అనామిక మాత్రం చూస్తూ ఉంటుంది అరుంధతి. ఒకవేళ ఫోటో చూస్తే నిజం తెలిసిపోతుంది, దేవుడా ఈ విషయాన్ని కొన్ని రోజులు దాచిపెట్టి ఎలా అయినా ఎలా అయినా బాగి సంతోషంగా ఉండేలా చేయి స్వామి అని చెప్పి పాపం మనసులో అనుకుంటుంది అరుంధతి. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. అమర్ సదాశివ అండ్ నిర్మలమ్మతో కొడైకెనాల్లో ఏం జరిగిందో అదంతా చెప్తారు. లైక్ బాగీపై ఇలా ప్లాన్ చేయడం, మర్డర్ అటెంప్ట్ ప్లాన్ చేయడం, ఆ బాబ్జీని వీళ్ళు పట్టుకోవడం, ఫోన్ దొరకడం, ఆ ఫోన్ని ఎవరో దొంగలించడం, అదంతా ఇంకా అమర్ అయితే చెప్తారు సదాశివంకి. అంటే ఇదంతా ఎవరో కావాలనే చేస్తున్నారు అమర్ అని అంటారు సదాశివం. అయినా మన కుటుంబంపై పగ పట్టే అంత పగ ఎవరికుంది, అసలు ఏం జరుగుతుంది నాన్న మన కుటుంబంలో అని అడుగుతారు నిర్మల. వాళ్ళు మన పక్కనే ఉన్నారమ్మా, ఆ మోసం చేసిన వాళ్ళని నేను ఊరికే వదిలిపెట్టను, వాళ్ళ అంతు చూసేంత వరకు, ఆ ముసుగు మనిషిని పట్టుకునేంత వరకు నేను ఖచ్చితంగా వాళ్ళపైనే ఫోకస్ చేసి ఉంచుతాను అని చెప్తారు అమర్. ఇంకా అమర్ పక్కన మనోహరినే నించునేసరికి అందరూ అమర్ మాట్లాడుతూ ఉంటే మనోహరి వైపే చూస్తూ ఉంటారు. నిర్మలమ్మ, సదాశివ, బాగి, అరుంధతి, రాథోడ్ అందరూ మనోహరి వైపు చూస్తూ ఉంటారు. మనోహరి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంకా అలా వెంటనే సదాశివం ఓపెన్గా, అంటే అమర్ నువ్వు మనోహరి గురించి మాట్లాడుతున్నావా అని అడుగుతారు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. అమర్ మనోహరి వైపు చూస్తూ ఉంటారు. నాన్న, పక్కన అంటే మనోహరి అని కాదు, వాడు మనల్ని చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నారు. మన ఇంట్లో జరిగే ప్రతి ప్రతి విషయం వాళ్ళకి అర్థమవుతుంది. నేను ఆ ఉద్దేశంతో అన్నాను. అయినా మనోహరి ఎందుకు అలా చేస్తుంది అని అంటారు అమర్. ఆ అవును అమర్, నేనెందుకు అలా చేస్తాను? అసలే నాకు ఆరు అంటే ప్రాణం. అంకుల్ మీరు కూడా అలా ఎలా అనుకుంటారు అంకుల్ అని నాటకం స్టార్ట్ చేస్తుంది మనోహరి. ఇంకా బాగి, నువ్వు ఎంత నాటకాలు ఆడినా లాస్ట్కి నీ నిజస్వరూపం తెలియాల్సిందే అని మనసులో అనుకుంటుంది. ఇంక ఇటువైపు అరుంధతి కూడా, అబ్బా ఏం నటిస్తున్నావు మను అని చెప్పి మనోహరి వైపు చూస్తూ ఉంటుంది. లేదమ్మా, అమర్ అలా అడిగేసరికి అలా అన్నానంతే. అమర్, నాకు నీపై నమ్మకం ఉంది. మన కోడల్ని చంపిన వాడిని పట్టుకున్న నువ్వు ఆ ముసుగు వెనకాల మనిషిని పట్టుకోలేవా? ఖచ్చితంగా పట్టుకుంటావు. ఆ ఒకటి, రేపు వినోద్ ఇక్కడికి వస్తున్నాడు కదా, వాడికి పరిస్థితులేమీ తెలియకూడదు. వాడికసలే పాపం అరుంధతి అంటే చాలా అభిమానం. అరుంధతిని ఇలా మర్డర్ అటెంప్ట్ చేయించారని తెలిసే వాడు చాలా బాధపడ్డాడు. ఇప్పుడు ఈ కేసు గురించి మళ్ళీ తీస్తున్నామని తెలిస్తే వాడి మైండ్ డిస్టర్బ్ అవుతుంది, కాబట్టి వాడికి చెప్పొద్దు అని అంటారు సదాశివం. నాకు తెలుసు కదా నాన్న, నేను వినోద్కి ఏమీ చెప్పను, సరేనా అని చెప్పి ఇంకా అలా అక్కడి నుండి వెళ్ళిపోతారు అమర్. ఇంకా ఆలోచనలో పడుతుంది బాగి. అయినా మనోహరిని ఇదంతా చేసింది, కానీ అక్కడ బాబ్జీ నిజం ఒప్పుకోవట్లేదు. పోలీసులు ఏం చేసైనా బాబ్జీతో నిజం ఒప్పిస్తారో ఒప్పించరో తెలియదు, కానీ నేనే సాక్ష్యాలని సంపాదించి ఆయనకి ఖచ్చితంగా మనోహరి నిజస్వరూపం ఏంటి అనేది తెలిసేలా చేయాలి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. బాగి, అమర్, అరుంధతి, మనోహరి, పిల్లలు అందరూ ఎప్పుడెప్పుడు అమరేంద్ర తమ్ముడు వినోద్ వస్తాడా అని వెయిట్ చేస్తూ ఉంటారు. అమ్మా చెప్తే నేనే ఎయిర్పోర్ట్కి రాతోని పంపించేవాణ్ణి కదా అని అంటారు అమర్. లేదు నాన్న, వాడు వాడే వస్తానన్నాడు. ఇదిగో ఇక్కడంతా చూసి చాలా రోజులైంది కదా, అందుకే వాడికి ఈ నేచర్ ఆస్వాదించాలని ఉందంట అని అంటారు. ఇంకా వెంటనే అందరూ వెయిట్ చేస్తూ ఉంటే అప్పుడే అక్కడ ఒక ఆటో ఆగుతుంది. ఇంకందరూ ఆటోని చూసి షాక్ అయిపోతారు. బాబాయ్ అని పరిగెత్తుకుంటూ పిల్లలందరూ వెళ్తారు. ఇంకా న్యూ క్యారెక్టర్ వినోద్, అమరేంద్ర తమ్ముడు వినోద్ అయితే అడుగు పెడతాడు అమర్ వాళ్ళ ఫ్యామిలీలోకి. వెంటనే నిర్మలమ్మ హారతి తీసుకువచ్చి, ఏంటి నాన్న కార్లో రావాల్సిన నువ్వు ఆటోలో వచ్చావేంటి అని అడుగుతారు. అమ్మా, కార్లో వస్తే డ్రైవర్ మాత్రమే పరిచయం అవుతాడు, కానీ ఆటో డ్రైవర్తో మాట్లాడితే మిడిల్ క్లాస్ వాళ్ళ కష్టాలు కన్నీళ్ళు ఏంటో తెలుస్తాయి. వాళ్ళ కోసం నేను ఏదో ఒకటి చెయ్యాలనే తపన నాలో పెరుగుతుంది. అందుకే హై క్లాస్తో వాళ్ళతో మాట్లాడే కంటే ఇలా మిడిల్ క్లాస్ వాళ్ళతో మాట్లాడితేనే మనం అన్ని విధాలుగా సమాజం ఎలా ఉంటుంది అనేది నేర్చుకోవచ్చు అని అంటాడు వినోద్. అమర్ వినోద్ దగ్గరికి వచ్చి, గుడ్ జాబ్ వినోద్, ఎప్పుడు ఇలానే ఆలోచించాలి అని అంటారు. నా ఇన్స్పిరేషన్ నువ్వే అన్నయ్యా. నువ్వు ఇండియన్ ఆర్మీలోకి వెళ్ళి ఎలా అయితే నా దేశ సంరక్షణ చేస్తున్నావో, నా దేశాన్ని కాపాడుతున్నావో, నేను కూడా యుఎస్ వెళ్ళిపోయినా అక్కడ చాలా డబ్బు సంపాదించాను. కానీ అక్కడే సెటిల్ అయిపోయే ఆప్షన్ నాకున్న ఆ డబ్బులు ఇక్కడికి తీసుకువచ్చి ఇక్కడ ఒక మంచి హాస్పిటల్ బిల్డ్ చేయాలని, ఫ్రీగా పేదవాళ్ళకి సర్వీస్ చేయాలని అనుకుంటున్నాను అన్నయ్య అని అంటారు వినోద్. అమర్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదంతా చూస్తున్న బాగి, అరుంధతి కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అరుంధతి విన్ను అని పిలుస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు వినోద్. ఇంకా వెంటనే నోరు క్లోజ్ చేసేసుకుంటుంది అరుంధతి. ఎవరు ఇప్పుడు నన్ను విన్ను అని పిలిచింది ఎవరు అని అడుగుతాడు వినోద్. ఇంకా పాపం వెంటనే ఎవ్వరు ఏమి సమాధానం చెప్పరు. నన్ను నన్ను ఆరు వదిన మాత్రమే విన్ను అని పిలిచేది. ఇప్పుడు మళ్ళీ నాకు ఆ సౌండ్ వినిపించింది, ఎవరో పిలిచారు అని అంటాడు. లేదు నాన్న, మా ఎవరికీ వినిపించలేదు కదా, నీకు అరుంధతి గుర్తొచ్చుంటుందిలే, రా లోపలికి రా అని చెప్పి లోపలికి తీసుకువెళ్ళి ఇంకా అన్నీ అయితే చూపిస్తూ ఉంటారు. పిల్లలు ఎలా ఉన్నారు, బాగా చదువుకుంటున్నారా అని అడుగుతాడు వినోద్. సూపర్ బాబాయ్, మేమందరం బాగా చదువుకుంటున్నాం అని అంటారు. కానీ ఇదిగో ఈ పొట్టిదే అని అంటారు అంజు వైపు చూపిస్తూ. ఏయ్ ఏంట్రా, ఇన్ని రోజులు మీ అందరూ ఒక్కటైపోయి నన్ను కార్నర్ చేశారు, ఇప్పుడు నాకు నా బాబాయ్ ఉన్నాడు, నా బాబాయ్ ఉన్నారు కాబట్టి ఇప్పుడు నాకు నా బాబాయే సపోర్ట్ చేస్తారు, ఏమంటావు బాబాయ్ అని అంటుంది అంజు. ఇంకా నీ అల్లరి తగ్గలేదు పొట్టి పిల్ల అని పాపం అంజుని క్యూట్గా చూసుకుంటూ, ఇదిగో మీకోసం చాలా గిఫ్ట్స్ తీసుకొచ్చానని చెప్పి ఇంకందరికీ గిఫ్ట్లు అయితే ఇస్తూ ఉంటాడనమాట వినోద్. అలా ఇంకా వినోద్ బాగీ దగ్గరికి వస్తాడు. నమస్కారం, నా పేరు వినోద్. సారీ సారీ వదినా, నేను మీ పెళ్ళికి రాలేకపోయాను, కానీ మీ గురించి అమ్మా నాన్న నాకెప్పుడు చెప్తూనే ఉంటారు, అన్నయ్య నోట్ల నుండి కూడా మీ పేరు చాలాసార్లు విన్నాను. మీరు చాలా అంటే చాలా మంచివారు. ఒక్కసారి అన్నయ్య మీపై ఇంత ప్రేమ చూపిస్తున్నాడంటేనే మీరు పిల్లలకి అన్నయ్యకి ఎంత దగ్గరయ్యారో నాకు అర్థమైంది. ఎలా ఉన్నారు వదిన అని అడుగుతాడు వినోద్. నేను నేను బాగానే ఉన్నాను, మీరెలా ఉన్నారు అని అడుగుతుంది. మీరు ఏవండి ఇలాంటివి నాకు నచ్చేవు వదినా, మీరు నన్ను ఒకప్పుడు మా ఆరు వదిన పిలిచినట్టు విన్ను అని పిలవండి, నాకు అలా పిలిస్తేనే ఇష్టం అని అంటాడు వినోద్. సరే విన్ను అని అంటుంది బాగి. ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారనమాట అమర్. మీకోసం ఇదిగో ఈ గిఫ్ట్ తీసుకువచ్చాను, ఈ శారీ మీకు చాలా బాగుంటుంది వదిన, ఇది నా గిఫ్ట్ అని చెప్పి ఇంకా అలా శారీ ఇస్తాడు. ఇంకా అమర్కి కూడా ఒక మంచి కాస్ట్లీ వాచ్ ఇంకా అలా వాళ్ళందరికీ అయితే తీసుకువస్తాడనమాట. ఏంటి రాథోడ్ ఇంకా ఇలాగే ఉన్నావా అని చెప్పి అందరితో మాట్లాడుతూ ఒక్కసారిగా అనామిక వైపు చూస్తాడు న్యూ క్యారెక్టర్ వినోద్. అనామిక వినోద్ వైపు చూస్తూ పాపం అభిమానంగా ఫీల్ అవుతుంది. విన్ను చాలా మారిపోయాడు, నిజంగా చాలా మంచివాడని చెప్పి చూస్తూ ఉంటుంది అరుంధతి. హలో మీరు అని అంటారు. తను కొత్తగా వచ్చిన కేర్ టేకర్ అని చెప్తాడు అమర్. ఇంకా ఎప్పుడైతే అనామికని ఫస్ట్ టైం చూస్తాడో అప్పుడే ఇంకా అనామికని చూసి లైక్ లవ్ చేయడం స్టార్ట్ చేస్తాడనమాట వినోద్. హలో అని ఇంకా షేక్ హ్యాండ్ ఇస్తాడు. అనామిక కూడా వినోద్కి షేక్ హ్యాండ్ ఇస్తుంది. వినోద్ మాత్రం అనామిక వైపు చూస్తూ ఉండిపోతాడు. ఇంకా మనోహరి ఇదంతా గమనిస్తుంది. ఇదేదో మనకి కలిసి వచ్చేలా అనిపిస్తుందే అని ఇంకా అలా వినోద్నే గమనిస్తూ ఉంటుందన్నమాట మనోహరి. ఇంకప్పుడే మనోహరి తన రూమ్లోకి వచ్చి, అయినా ఇప్పుడు బాబ్జీగాడు ఎలా ఉన్నాడో ఏంటో, ఇటువైపు ఆ ఫోన్ పోయింది, ఆ ఫోన్ ఎవడి దగ్గర ఉందో ఏంటో, అయినా ఆ ఫోన్ కొట్టేయాల్సిన అవసరం ఎవడికుంది ఛ అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది మనోహరి. ఇది ఇలా ఉండగా లంచ్ టైం అవుతుంది. ఇంకా అరుంధతి అయితే ఏదైతే వినోద్కి ఇష్టమైన వంటలుంటాయో అవన్నీ చేస్తూ ఉంటుంది. అక్క ఏం చేస్తున్నారు అని అడుగుతుంది బాగి. వినోద్ వచ్చారు కదా బాగి, అందుకే తనకి ఇష్టమైన గుత్తి వంకాయ కూర చేస్తున్నాను అని అంటుంది. తనకి అది ఇష్టమని మీకెలా తెలుసు అని అడుగుతుంది బాగి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అరుంధతి. అంటే యుఎస్లో ఉండి వచ్చారు కదా, వాళ్ళకి అక్కడ వంటల కంటే ఇక్కడ వంటలే నచ్చుతాయని మా ఫ్రెండ్స్ అందరూ చెప్పారు, అందుకే జస్ట్ గెస్ చేశానంతే అని అంటుంది. ఓ అవునా, సరే అక్క మీరు వంట చేస్తూ ఉండండి అని చెప్పి ఇంకా వంట చేస్తూ ఉంటే అప్పుడే కరెక్ట్గా రామ్మూర్తి అయితే కాల్ చేస్తారనమాట.
బాగీకి. హలో బాగీ, ఎలా ఉన్నావమ్మా అని అడుగుతారు పాపం రామ్మూర్తి. నాన్న, నేనే నీకు కాల్ చేయాలనుకుంటున్నాను, నువ్వే నాకు కాల్ చేశావు, ఎలా ఉన్నావు నాన్న అని అడుగుతుంది. నాకేంటమ్మా, నేను బానే ఉన్నాను. మీరు కొడైకెనాల్ వెళ్ళారని నిర్మల చెల్లెమ్మ చెప్పారు, అందుకే నిన్ను మళ్ళీ ఎందుకు డిస్టర్బ్ చేయడమని నేను ఫోన్ చేయలేదు. ఇప్పుడు వచ్చేశారని తెలిసింది. ఎలా జరిగిందమ్మా, ప్రయాణం బాగుందా అని అడుగుతారు రామ్మూర్తి. బాధాకరంగా ఉంది నాన్న, చాలా బాధాకరంగా ఉంది. ఏం చెప్పాలో అర్థం కావట్లేదు, ఎవరితో పంచుకోవాలో కూడా అర్థం కావట్లేదు నాన్న అని పాపం బాధపడుతుంది బాగి. ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు అని అడుగుతారు. నాన్న, ఇప్పుడు నేనేమీ చెప్పి మిమ్మల్ని కూడా బాధ పెట్టలేను, వీలైనప్పుడు నేనే ఇంటికి వచ్చి మిమ్మల్ని కలుస్తాను, సరేనా నాన్న అని చెప్పి కాల్ కట్ చేస్తుంది బాగి. అదంతా పాపం వింటూ అరుంధతి చాలా ఫీల్ అవుతుంది. నా వల్ల, నేను చేసిన తప్పు వల్లే ఇప్పుడు బాగి ఇంతలా బాధపడుతుంది. ఈ బాధని నేనే నేనే తీసేయాలి, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే ఇంకా వినోద్ అయితే అరుంధతి దగ్గరికి వస్తారు. అనామిక గారు, మీరు వంటలు కూడా చేస్తారా అని చెప్పి ఇంకలా మాట్లాడుతూ ఉంటారు. ఇదంతా దూరం నుండి గమనిస్తూ ఉంటుంది బాగి. ఇది ఇలా ఉండగా మనోహరికి ఒక ఫోన్ కాల్ వస్తుంది. హలో, ఎవరు అని అడుగుతారు. నేను అని అంటాడు. నేను అంటే ఎవర్రా అని అడుగుతుంది మనోహరి. కాళీ అని అంటాడు. కాళీ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మనోహరి. కాళీ, నువ్వు నువ్వు నాకు కాల్ చేయడం ఏంటి అని అంటుంది. అవును, నేనే నీకు కాల్ చేస్తున్నా, నీతో జల్దీ మాట్లాడాలి, నువ్వు వెంటనే నేను చెప్పిన ప్లేస్కి రా అని అంటారు మనోహరిని కాళీ. లేదు కాళీ, ఇప్పుడు నేను బయటికి వస్తే ఖచ్చితంగా నా గురించి డౌట్ వచ్చేస్తుంది, కాబట్టి నేను రాను అని అంటుంది మనోహరి. చూడు మనోహరి, నువ్వు రాకపోతే నేనే సీదా అమరేంద్ర ఇంటికొస్తా. నువ్వు నాతో రణ్వీర్పై మర్డర్ అటెంప్ట్ చేయిస్తున్నావని డైరెక్ట్గా అమరేంద్ర సర్కే చెప్పేస్తా, అప్పుడు నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచించుకో అని అంటారు. వద్దు వద్దు, నేనే వస్తాను అని చెప్పి ఇంకలా బయలుదేరుతుందనమాట మనోహరి కాళీ దగ్గరికి. ఇంకా కాళీ, మనోహరి, మంగళ ముగ్గురు ఒక ప్లేస్లో అయితే మీట్ అవుతారు. అప్పుడే ఇంకా కాళీ, ఎందుకు ఎందుకు ఇట్లా చేసావు మనోహరి, నన్ను పెళ్లి చేసుకుంటా అన్నావు, ఆ రణ్వీర్ని చంపేయమన్నావు, కానీ నువ్వే ఆ రణ్వీర్తో కలిసిపోయి నన్ను చంపాలనుకుంటావా అని అంటాడు కాళీ. కాళీ, నేను చెప్పేది విను, ఆ రోజు జరగాలనుకుంది వేరు, జరిగింది వేరు. నేను కత్తితో పొడవాలని వెళ్ళింది రణ్వీర్ని, నిన్ను కాదు. కానీ అది పొరపాటున నీకు గుచ్చుకుంది అంతే, నన్ను నమ్ము నమ్ము కాళీ అని అంటుంది మనోహరి. సరే, నిన్ను నమ్ముతా, కానీ ఒక కండిషన్ అని అంటారు. ఏంటది అని అడుగుతుంది. నువ్వు నాకు సీదా జల్దీగా యాభై లక్షలు ఇవ్వాలి అని అంటారు. వాట్, యాభై లక్షలా? ఎందుకు అని అడుగుతారు. ఎందుకంటే నీ చరిత్ర అంతా నా చేతిలో ఉంది కాబట్టి. ఈ ఫోన్ ఎక్కడైనా చూసినట్టుందా? మొన్న నువ్వు మొబైల్ షాప్లో కొట్టేయాలనుకున్నావే ఆ బాబ్జీ ఫోన్, అది ఇదే. ఈ ఫోన్లో ఉన్న కంటెంట్ అంతా అమరేంద్ర ముందు పెట్టినాననుకో నీకు ప్రాణాలుండవు. నీ ప్రాణం కనీ ఖరీదు యాభై లక్షలు అనుకో. నేను చెప్పిన ప్లేస్కి రెండు రోజుల్లో యాభై లక్షలు తీసుకురాకపోతే నెక్స్ట్ మినిట్ ఈ వీడియో అమరేంద్ర ముందు ఉంటుంది అని అంటాడు తనైతే. ఇంకా అలా ఖాళీ బెదిరించేసరికి సరే సరే తీసుకొస్తాను తీసుకొస్తాను, నువ్వు మాత్రం ఆ ఫోన్ని నాకు ఇచ్చేయి అని అంటుంది. ఇస్తా, నువ్వు యాభై లక్షలు ఇవ్వు, ఈ ఫోన్ ఇచ్చేస్తా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఛా, ఏం చేయాలి ఇప్పుడు? చేతిలో చిల్లి గవ్వలేదు. ఇటువైపు ఈ ఖాళీ నన్ను టార్చర్ చేస్తున్నాడు, ఇటువైపేమో అమర్కి నాపై డౌట్ వచ్చేస్తుంది. ఒకవేళ ఇప్పుడు యాభై లక్షలు ఇవ్వకపోతే నా ప్రాణాలే పోతాయి. అందుకే అందుకే ఏదో ఒకటి చెయ్యాలి. నాకు నాకు రణ్వీర్ మాత్రమే దిక్కు, రణ్వీర్ దగ్గరికి వెళ్ళాలి అని ఇంకా మనోహరి రణ్వీర్ దగ్గరికి వెళ్తుంది. రణ్వీర్ పేపర్ చదువుతూ ఉంటాడు. ఏంటి మనోహరి, ఎప్పుడు చూడని కళ్ళు నా ఇంటి వైపు చూశాయి, ఎందుకొచ్చావు అని అడుగుతాడు రణ్వీర్. రణ్వీర్, నాకు అర్జెంటుగా డబ్బులు కావాలి అని అంటుంది. ఎంత అని అడుగుతారు. యాభై లక్షలు అని అంటుంది. ఏంటి మనోహరి, ఆటలుగా ఉందా? యాభై లక్షలు ఇప్పటికిప్పుడు నేను నీకెందుకు ఇవ్వాలి అని అడుగుతారు. ఎందుకంటే నేను నాతో నీకు అవసరం ఉంది కాబట్టి. ఒకవేళ నువ్వు ఇప్పుడు డబ్బులు ఇవ్వకపోతే నేను నేను ఖచ్చితంగా విడాకులపై సంతకం పెట్టను అని అంటుంది మనోహరి. అలా వచ్చావా? సరే పెట్టద్దు, నీకు నాకు పెళ్ళైందని డైరెక్ట్గా నేను అమరేంద్రకి చెప్పేస్తా. అప్పుడు నువ్వు పెట్టక్కర్లేదు, ఎలాగో చచ్చిపోతావు కాబట్టి నాకు ఈజీగా ఆస్తి వచ్చేస్తుంది. ఎవరో ఒక పాప అంజులా తయారు చేసి కోర్టులో సబ్మిట్ చేసి నా ఆస్తి నేను దక్కించుకుంటాను. నీతో నాకు ఎలాంటి అవసరం లేదు మనోహరి, నాతోనే నీకు అవసరం ఉంది అని అంటారు రణ్వీర్. ఏంటి అంటే నన్ను నన్ను మోసం చేస్తావా నిన్ను అని చెప్పి ఇంకా అలా గట్టిగా అరవబోతుంటే నువ్వు ఎన్ని చెప్పినా నేను చిల్లి గవ్వ కూడా వెళ్ళ ఇవ్వను, పో బయటికి పో అని ఇంకా బయటికి పంపించేస్తాడనమాట రణ్వీర్. ఇంకా మనోహరి దిక్కుతోచని పరిస్థితిలో ఉంటుంది. ఇదంతా కరెక్ట్గా ఇంకా అరుంధతి అయితే వీడియో తీసుకుంటుంది.
ఎప్పుడైతే మనోహరి బయటికి వస్తుందో అప్పుడే అరుంధతికి డౌట్ వచ్చి అరుంధతి మనోహరిని ఫాలో అయ్యి ఈ వీడియో అంతా తీస్తుంది. ఇంక ఈ వీడియో తీసుకొని ఇది ఇది ఖచ్చితంగా బాగీకి చూపిస్తే బాగి ఆయనకి చూపిస్తుంది, అప్పుడు ఆయన ఈ మనోహరిని బయటికి గెంటేస్తాడు, నేను ఇక్కడికి వచ్చిన పని అయిపోతుంది అని హ్యాపీగా ఇంకా వీడియో తీసుకొని బాగీ దగ్గరికి బయలుదేరుతుంది అరుంధతి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.